హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా శైలజ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన మా శ్రీకాంత్.
కూడా
ఏం చేస్తున్నావు శైలజ?
పులిహోర చేస్తాను, చేస్తున్నా అన్నం అయితే కాదు.
వా, మా శైలజ పులిహోర చేస్తున్న అయితే నాకైతే చాలా ఇష్టం నిజంగా. మళ్ళీ బెల్లం పువ్వు అనంగా పులిహోర అనంగా నిమ్మకాయతోనా
కారం నిమ్మకాయ
పులిహోర అయితే చేస్తుంది. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే మా శైలజ చేసిన పులిహోర అంటే ఇష్టం, కానీ కొంచెమే వండింది అన్నం, మమ్మల్ని మర్చిపోయింది
చికెన్ పెడతాం, తీసుకుపో అన్నం నీకు పెట్టిస్తాం మళ్ళీ పంపుతాను ఒక కూర.
నేను నీకు కూడా పెట్టిస్తుంది. మరితనే చేస్తుంది అందరికి.
నిజంగా. ఫ్రెండ్స్ ఇక చూడండి మా శైలజ ఎంత మంచి గుణం. తాలింపు పెట్టినావా?
ఇంకా నూనె పోసి పెట్టిన.
తాలింపు అయితే వేస్తుంది. పల్లీలు, జీలకర్ర, పల్లీలు, పచ్చిమిర్చి. చూడండి ఫ్రెండ్స్ ఎంత తీసుకొచ్చిందో. కంప్లీట్ అయ్యింది. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్ పులిహోర.